వంద సంవత్సరాల చరిత్ర గల భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజల పక్షాన అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించిన గొప్ప పార్టీ అని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం అన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించి లక్షలాది ఎకరాల భూమిని ప్రజలకు పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీదని అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎన్ఎస్ గార్డెన్లో ఈ నెల పదిహేడున సిపిఐ పెద్దపల్లి జిల్లా నాలుగవ మహాసభలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ మహాసభలో కొత్తగూడెం శాసనసభ్యులు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకట్రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకర్, ఏఐటియుసి నాయకులు సీతారామయ్య పాల్గొంటారని తెలిపారు. గత కార్యక్రమాలను సమీక్షించుకుని భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకోవడం కోసమే ఈ మహాసభలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. పార్టీ శ్రేణులు, కార్మికులు, కర్షకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెద్దపల్లి నాలుగో జిల్లా మహాసభలు వాస్తవంగా జూన్ ఇరవై ఎనిమిది తారీఖు రోజున ఉండేది. అది పోస్ట్ పోన్ అయింది. ఎందుకంటే ఇది మిగతా మండలాలకు సంబంధించినటువంటి మహాసభలు కాలేనందున అది పోస్ట్ పోన్ చేసి మళ్ళీ జూలై అంటే ఈ నెల పదిహేడవ తారీఖు రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎన్ఎస్ గార్డెన్లో పార్టీ జిల్లా నాలుగో మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి పార్టీ కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు, కార్మికులకు, ప్రజలకు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రజానీకానికి పిలుపునిస్తా ఉన్నాం. మరి నాలుగో మహాసభలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి సందర్భంలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శి, అట్లాగే సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకర్ గారు, అట్నే ఏఐటీసీ నాయకులు సీతారామయ్య గారు ఈ మహాసభల్లో పాల్గొని పాల్గొనున్నారు. మరి మహాసభల ప్రత్యేకత ఏంటంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కింది స్థాయి నుంచి అంటే గ్రామీణ పట్టణాలు, మండలాల నుంచి జిల్లా మహాసభలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే గత కార్యక్రమాల్ని సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకోవడం కోసమే ఈ మహాసభలు జరుగుతున్నటువంటి నేపథ్యం. మరి కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఇవాళ పార్టీ పుట్టి వంద సంవత్సరాలు అవుతున్నది. ఈ వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరి వంద సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్టు పార్టీ అనేక ఒడిదొడుకులు ఎదుర్కొని అనేక ఉద్యమాలు, పోరాటాలు ఇవాళ ప్రజల వైపు నుండి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక గొప్ప పార్టీ ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ. ఎప్పుడు కూడా ప్రజల వైపు ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి వాటి మీద పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నటువంటి మరి కమ్యూనిస్టు పార్టీ, మరి వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ, ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి పార్టీ, ఆ ఆ రోజే లక్షల ఎకరాల భూములకు సంబంధించి కూడా ఇప్పించినటువంటి ఘనత ఇవాళ కమ్యూనిస్టు పార్టీ ఉంది. మరి అలాంటి కమ్యూనిస్టు పార్టీ జిల్లా మహాసభలు పెద్దపల్లిలో ఈ నెల పదిహేడు తారీఖు రోజున ఎన్ఎస్ గార్డెన్లో జరగడం నిజంగా సంతోషదాయకం. మరి ఈ మహాసభలను జయప్రదం చేయడానికి ముఖ్య అతిథులు వస్తున్నారు వాళ్ళు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాడర్కి సంబంధించి కానీ, మొత్తం జిల్లాకు ఉన్నటువంటి క్యాడర్కి సంబంధించి కానీ అందరూ కూడా వచ్చి మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కార్మిక వర్గానికి, ప్రజలకు, మా పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.